అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈరోజు మనం రాబోయేటువంటి mahakumbhamela గురించి వివరాలు తెలుసుకుందాం. మన భారతదేశంలో హిందువులు అందరూ కలిసి చేయగలిగేటువంటి పండుగ mahakumbhamela. ఈ యొక్క mahakumbhamela 12 ఏళ్లకు ఒకసారి అయితే జరుగుతుంది. అలాగే అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, ఇలా ఈ కుంభమేళాలకు సంబంధించిన పండుగలు ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట. ఇందులో మనం ఎన్ని రకాలు ఉన్నాయి, ఈ యొక్క mahakumbhamela ఎక్కడ జరుగుతుంది, అలాగే ఈ mahakumbhamela జరిగేటువంటి ప్రదేశాల్లో ఏర్పాట్లు ఎలా జరిగాయి, వీటన్నిటి గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అలాగే ఎవరైతే మహాకుంభమేళాకి వెళ్తున్నారో వారికి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వారందరికీ అవసరమవుతుంది కాబట్టి వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వీడియో చూసే ముందు లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్నట్లయితే హిందూ ఆలయాలు, అలాగే సనాతన సంస్కృతి, మన ధర్మము, వీటి గురించి పురాణాలు, వీటి గురించి ప్రత్యేకమైన వీడియోలు త్వరలో అయితే రాబోతున్నాయి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టేద్దాం. ముందుగా మనం ఈరోజు మాట్లాడుకునే అంశం ఏంటంటే mahakumbhamela. mahakumbhamela మనకి మన భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అనేటువంటి రాష్ట్రంలో ప్రయాగరాజ్ అనేటువంటి ప్రదేశంలో ఈ సంవత్సరం రేపు రాబోయేటువంటి జనవరి 13వ తారీఖు నుండి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు జరుగుతుంది. అసలు ఈ కుంభమేళా ఇప్పటివరకు ప్రారంభమై 850 ఏళ్ళు దాటిందట. ఈ యొక్క కుంభమేళాకి చాలా విశేషమైనటువంటి చరిత్ర, అలాగే ఎన్నో పురాణాలు, ఒక్కొక్క పురాణానికి ఒక్కొక్క విశేషమైన చరిత్ర కూడా మనం చూడవచ్చు. కుంభమేళా జరిగేటువంటి నదులలో ముఖ్యంగా గంగా, యమున, సరస్వతి ఈ యొక్క మూడు నదుల్లో, అలాగే క్షిప్ర నది, ఈ యొక్క మూడు నదులలో కుంభమేళా అయితే జరుగుతుంది. ఈ యొక్క mahakumbhamela ప్రత్యేకంగా ఈ సంవత్సరం జరిగేటువంటిది 2025 జనవరి ఫిబ్రవరి మధ్యలో జరిగేటువంటి కుంభమేళాని mahakumbhamela అని పిలుస్తారు. ఎందుకు అంటే 12 ఏళ్లకి జరిగేటువంటి mahakumbhamela మనకి లాస్ట్ టైం వచ్చి 2013లో అయితే జరిగిందనమాట. ఈసారి 2025లో జరుగుతుంది. మళ్ళీ 12 ఏళ్ల తర్వాత అయితే ఈ యొక్క మహాకుంభమేళాని మనం చూడవచ్చు. కుంభమేళాలు మీకు చెప్పినట్టుగా మొత్తం 3 రకాలు. మామూలుగా కుంభమేళా అంటే 4 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అంటే 6 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. అలాగే mahakumbhamela అంటే ఇది 12 ఏళ్లకు ఒకసారి అయితే జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటి దాన్ని mahakumbhamela అని పిలుస్తారు. ఇప్పుడు జరిగేటువంటి mahakumbhamela జనవరి 13వ తారీఖు నుండి ఫిబ్రవరి 26వ తారీఖు వరకు అయితే జరుగుతుంది. ఒక కుంభమేళా దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాగరాజ్ జిల్లాలోని ప్రయాగరాజ్ పట్టణంలో అయితే జరుగుతుంది. ఈ యొక్క కుంభమేళాలో కనీసం 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనాగా ప్రభుత్వం దానికి తయారై తగినటువంటి చర్యలు ఏర్పాట్లు అయితే చేస్తుంది. ప్రయాగరాజ్ చేరుకునేటువంటి మార్గాలు మనం ప్రధానంగా చూసినట్లయితే ప్రయాగరాజ్ చేరుకునేటువంటి మార్గంలో ప్రధానంగా రైలు, రోడ్డు, మార్గాలు ప్రత్యేకంగా ఎక్కువగా వాడబడతాయి. అలాగే మనకి విమానయానంలో కూడా ప్రయాగరాజ్ చేరుకోవచ్చు. మామూలుగా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి అని మనం చూసినట్లయితే ప్రయాగరాజ్ చేరుకోవడానికి కాచిగూడ మరియు సికింద్రాబాద్, అలాగే ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, విజయవాడ, విశాఖ నుంచి ప్రత్యేక రైళ్లను అయితే దక్షిణ మధ్య రైల్వే నడుపుతుందని చెప్పి మనకి ఇక్కడ సమాచారం ఉంది. అలాగే రోడ్డు ద్వారా రావాలి అనుకుంటే ఎవరైనా కార్లలో ప్రత్యేకంగా మీ ప్రైవేట్ సొంత వాహనాల్లో వెళ్ళాలనుకున్నా లేదా ట్రావెల్స్ బస్సుల ద్వారా వెళ్ళాలనుకున్నా ఇప్పటికే ట్రావెల్ బస్సులు వాటి వాటి యొక్క ప్రయాణాలని డిసైడ్ అయ్యి టికెట్లన్నీ అమ్మకాలకు పెట్టేసింది. అలాగే మీరు సొంతంగా మీ సొంత వాహనాల్లో వెళ్ళాలనుకుంటే కనుక మన రాష్ట్రాల నుంచి నేషనల్ హైవే ద్వారా మనం మంచి హైవే ద్వారా వెళ్ళొచ్చు. రోడ్డు మార్గం ద్వారా ఈ మధ్య కాలంలో మన భారతదేశంలో మంచి మంచి హైవేలు నిర్మాణం జరిగింది కాబట్టి మంచి హైవే ద్వారా మనం జాగ్రత్తగా వెళ్ళవచ్చు. ప్రయాగరాజ్ వెళ్ళడానికి సహజంగా మనకి 23 నుంచి 24 గంటలైతే పడుతుంది. అదే విమానంలో ప్రయాణం చేయాలంటే కనుక ఎవరైనా ఇప్పటి వరకైతే మన హైదరాబాద్ నుంచి ప్రయాగరాజ్కి ఒకటే విమానం నడుస్తుంది ప్రతిరోజు కూడా. తొందరలో ఈ యొక్క కుంభమేళాకి వెళ్ళేటువంటి భక్తులను ఆధారంగా ఆ విమాన సర్వీసులు పెంచొచ్చని అంచనా అనమాట. ప్రయాగరాజ్కి విమానయానంలో చేరుకునేవారు వేరే సిటీస్ నుంచి కూడా మనం విమానాల ద్వారా చేరుకోవచ్చు. ప్రయాగరాజ్కి దగ్గరలో ఉన్నటువంటి రెండు విమానాశ్రయాలు ఏంటో మనం చూసినట్లయితే ఒకటి ఉత్తరప్రదేశ్లోని వారణాసి, వారణాసికి కూడా మనం చేరుకుని అక్కడి నుంచి 200 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రయాగరాజ్ చేరుకోవచ్చు. అలాగే మరొక సిటీ వచ్చేసరికి ఉత్తరప్రదేశ్లోని లక్నో, లక్నో దగ్గరకు కూడా చేరుకుని అక్కడి నుంచి మనం ప్రయాగరాజ్కి చేరుకోవచ్చు. మనం ప్రయాగరాజ్లో ఎక్కడ ఉండాలి అంటే స్టే ఎలాగా, రూములు ఎలాగా అంటే మనం గమనించినట్లయితే ప్రభుత్వం వారే దాదాపుగా 1,60,000 టెంట్లను ఏర్పాటు చేయడం జరిగింది IRCTC వాళ్ళు. ఇది మనం బుక్ చేసుకోవడానికి www.mahakumbh.in దాంట్లోకి వెళ్ళి మనం ప్రైవేట్ టెంట్ని మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రైవేట్ టెంట్లు భక్తులకి అందుబాటులో ఉన్నాయి. లగ్జరీ అని, డీలక్స్ అని, విల్లా అని రకరకాల ప్రైవేట్ టెంట్లు రకరకాల ధరలతో ఉన్నాయి. మనకు నచ్చినటువంటి టెంట్ని మనం బుక్ చేసుకోవచ్చు. ఇంకా పోతే మనకి ప్రయాగరాజ్లో చూడవలసిన ప్రదేశాలేంటి, ప్రత్యేకంగా ప్రయాగరాజ్లో చూడవలసిన ప్రదేశాలేంటి మనం చూద్దాం. ప్రయాగరాజ్లో చూడాల్సినటువంటిది అలౌకి మందిర్ ఒకటి, తర్వాత హనుమాన్ మందిర్ ఒకటి, తర్వాత అలహాబాద్ పార్క్ ఒకటి, దాని తర్వాత మనకి ఆనంద్ భవన్. ఈ యొక్క ఆనంద్ భవన్ ఇదివరకు నెహ్రూ కుటుంబం ఉండేదట. ఇప్పుడు దాన్ని ప్రభుత్వం వారు స్వాధీనం చేసుకొని ఈ యొక్క మ్యూజియాన్ని ఏర్పాటు చేసి మ్యూజియం లాగా అందరికీ అందుబాటులో పెట్టారు. అలాగే ఇప్పుడు మనకి ప్రయాగరాజ్ నుంచి దగ్గరలో ఉన్న దివ్యక్షేత్రాలు చూసినట్లయితే మనకు ప్రయాగరాజ్ నుంచి దగ్గరలో ఏ క్షేత్రాలు ఉన్నాయి మనం చూసినట్లయితే ప్రయాగరాజ్ నుంచి 200 కిలోమీటర్ల దూరంలో వారణాసి ఉంది. 3 లేదా 4 గంటల మనం వారణాసికి, కాశీకి చేరుకోవచ్చు. అలాగే అయోధ్య కూడా 220 కిలోమీటర్ల దూరంలో 3 నుంచి 4 గంటల్లో చేరుకోవచ్చు. ప్రభుత్వం వారు మహాకుంభమేళాకు వచ్చేటువంటి ప్రతి భక్తులు అయోధ్య మరియు వారణాసిని కూడా దర్శిస్తారనే ఆలోచనతో ప్రయాగరాజ్ నుంచి వారణాసికి ఇటు అయోధ్యకి చాలా రకాల బస్సు, క్యాబ్ సర్వీస్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని మనకి తెలుస్తుంది. ఇంకా మనం mahakumbhamela గురించి తెలుసుకున్నట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ మహా పండుగ ఈ యొక్క కుంభమేళాని మనం ప్రపంచంలోనే హిందువులందరూ ఏకమయ్యేటువంటి ఏకైక ప్రదేశం mahakumbhamela. పోయినసారి జరిగినప్పుడు 2013లో 20 కోట్ల మంది భక్తులు ప్రయాగరాజులో మహాకుంభమేళాలో పాల్గొన్నట్లుగా మనకి చరిత్ర ఉన్నది. అలాగే ఇప్పుడు జరిగేటువంటి మహాకుంభమేళాలో 40 కోట్ల మంది, దాదాపుగా 123 దేశాల నుంచి ఈ యొక్క మహాకుంభమేళాలో భక్తులు పాల్గొంటారని ప్రభుత్వం అంచనా వేస్తూ ఉంది. ఇంకా మనకి ప్రధానంగా మహాకుంభమేళాలో రాజస్నానం అనేవి ప్రత్యేకంగా ఆచరిస్తూ ఉంటారు. ఈ రాజస్నానాలు 6 సార్లు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏమేంటో మనం చూద్దాం. ముందుగా మనకి పౌర్ణమి అంటే పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అంటే జనవరి 13వ తారీఖున మొదటి రోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. అదే రోజు mahakumbhamela మొదలవబోతుంది. ఆ రోజు ఒక రాజస్నానం. ఆ తర్వాత మనకి సంక్రాంతి పండుగ రోజు, జనవరి సంక్రాంతి పండుగ రోజు కూడా ఒక రాజస్నానం.
ఆ తర్వాత మనకి ఫిబ్రవరి 29వ తారీఖు మౌని అమావాస్య, అదొక రోజు
మా రాజస్నానం. ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి, వసంత పంచమి రోజు కూడా ఒక రాజస్నానం. ఆ తర్వాత మనకి ఫిబ్రవరి 12 రోజున మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి 12 రోజున మాఘ పౌర్ణమి ఉంటుంది. మాఘ పౌర్ణమి రోజు ఒక రాజస్నానం. ఆ తర్వాత మనకి మహాశివరాత్రి, మహాశివరాత్రి అంటే ఫిబ్రవరి 26వ తారీఖు. ఈ యొక్క ఫిబ్రవరి 26వ తారీఖు కూడా మహాశివరాత్రి సందర్భంగా రాజస్నానం నిర్వహించబడుతుంది. 45 రోజులు కుంభమేళా జరుగుతుంది. ఈ యొక్క 45 రోజుల్లో రాజస్నానాలకి ప్రత్యేక స్థానం ఉందన్నమాట. ఈ రాజస్నానాల్లో స్నానం ఆచరించిన సమయంలో భక్తులు మరి వారి పాపాలు తొలగిపోతాయని, పుణ్యం స్వర్గలోకం ప్రాప్తిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం అన్నమాట. mahakumbhamela అనేది మన హిందువులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పండుగ. దీని అందరూ కూడా చేరుకొని అందరూ పుణ్యస్నానాలు, నదీ స్నానాలు ఆచరించి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందండి. పూర్వం ఒకప్పుడు mahakumbhamela మనకు అసలు ఎలా ఏర్పడింది అంటే, పూర్వం ఒకప్పుడు జయంతుడు అనేటువంటి రాక్షసుడు కాకి రూపంలో ఉండేవాడు. ఈ యొక్క రాక్షసుడు దేవతలు అలాగే రాక్షసులు సముద్రమథనం చేసినప్పుడు వచ్చినటువంటి అమృతాన్ని ముందుగా అతడు తీసుకొని భూమి చుట్టూ కూడా 12 సార్లు ప్రదక్షిణ అయితే చేశాడట. ఈ 12 సార్లు ప్రదక్షిణ చేసిన సమయంలో ఆ అమృతంలోంచి 4 చుక్కలు భూమి పైన అక్కడక్కడక్కడ పట్టడం జరిగింది. అందులో ఒక ప్రదేశం ప్రయాగరాజ్, ఇంకొకటి ఉత్తరాఖండ్ లో, ఇంకొకటి మధ్యప్రదేశ్ ఉజ్జయిన్లో కూడా పడ్డాయన్నమాట. అందుకని ప్రత్యేకంగా ఈ త్రివేణి సంగమంలో పడ్డటువంటి ప్రదేశంలో mahakumbhamela ఈసారి జరుగుతుంది కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైంది. కావున ఈ యొక్క మహాకుంభమేళాలో స్నానం ఆచరించి పుణ్య స్నానాలు ఆచరించి చేసుకున్నటువంటి పాపాలు పోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చూశారు కదా ఈ యొక్క మహాకుంభమేళాకి సంబంధించిన విషయాలు. మీ ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా, మీకు ఏదైనా తెలవాలని అడగాలన్నా కామెంట్ రూపంలో రాయండి. అలాగే ఇంకా మీరు ఏదైనా ప్రత్యేకంగా మాకు దీనికి సంబంధించి విషయం ఏదైనా తెలపండి అంటే దానికి సంబంధించి కూడా కింద కామెంట్ రూపంలో రాయండి. ఎవరైతే కుంభమేళాకు వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. Thank you. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.